బులెటిన్లో breaking news చూస్తున్నాం. టీడీపీ పొలిట్బ్యూరో సమావేశం ప్రారంభమైంది. ఈ పొలిట్ బ్యూరోలో కీలక నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ ఉంది. పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ప్రారంభించే దిశగా చర్చిస్తూ ఉన్నారు. త్వరలో పార్టీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వనుంది టీడీపీ అధిష్టానం. ఇక మేలో జరిగే మహానాడులోగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. మరోవైపు నామినేటెడ్ పదవులపైన చర్చించే అవకాశం ఉంది. అటు అసెంబ్లీ సమావేశాల తర్వాత ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్లేలా ప్రత్యేక కార్యక్రమం రూపకల్పన చేశారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా కార్యాచరణ రూపొందించారు. పార్టీ సభ్యత్వ నమోదుపైన సమాలోచనలు చేయనున్నారు. TDP పొలిట్బ్యూరో భేటీకి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్.
సంధ్య, కొద్దిసేపటి క్రితమే టీడీపీ పొలిట్బ్యూరో సమావేశం చంద్రబాబు అధ్యక్షతన ప్రారంభమైంది. ముఖ్యంగా పలు కీలక అంశాలు చర్చకు రానున్నాయి. ముఖ్యంగా పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియను ప్రారంభించాలని కూడా నిర్ణయించుకున్నారు. దాదాపు మూడు నెలల వ్యవధిలోనే గ్రామ స్థాయి కమిటీల నుంచి రాష్ట్ర స్థాయి కమిటీల వరకు పూర్తి చేయాలి. అదేవిధంగా మహానాడులో ముఖ్యమంత్రి చంద్రబాబుని మరోసారి టీడీపీ అధ్యక్ష పదవికి కూడా ఎన్నుకునే కార్యాచరణ కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ఇప్పటి నుంచి ప్రారంభమై మహానాడు వరకు జరుగుతుంది. ఆ అధ్యక్ష ఎన్నిక చంద్రబాబుని ఎన్నుకోవడంతో ఈ ప్రక్రియ ముగుస్తుందని చెప్పుకోవచ్చు. ఈసారి బడుగు బలహీన వర్గాలకి కమిటీల్లో ప్రాధాన్యత ఇవ్వాలని కూడా పార్టీ నిర్ణయిస్తుంది. ఇప్పుడే దీనికి సంబంధించి అంశాలన్నీ కూడా చర్చించుకుంటున్నారు. అదేవిధంగా నామినేటెడ్ పదవుల విషయంలో కూడా సుదీర్ఘంగా ఇక్కడ చర్చిస్తున్నారు. ఇప్పటికే మూడో దఫా నామినేటెడ్ పదవులో అర్హులైన జాబితాలన్నీ కూడా సిద్ధం చేశారు. కొంత ఏదైతే ఎన్నికల కోడ్ కొంత అడ్డు వస్తుందని అనుకున్నప్పటికి కూడా అటు ఎటువంటిది ఏమి అడ్డు రాదనేది ఒక నిర్ణయానికి పార్టీ వచ్చింది. వీలైనంత తొందరలోనే ఒకటి రెండు రోజుల్లోనే, అవసరమైతే ఈ వారంలోనే నామినేటెడ్ పదవులు మూడో దఫా కూడా విడుదల చేసేందుకు ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి పోలిట్ బ్యూరో ఆమోదం కూడా తీసుకునే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఏదైతే అసెంబ్లీ సమావేశాల అనంతరం మార్చిలో ప్రజల్లోకి వెళ్లేందుకు ఎమ్మెల్యేలు కావచ్చు, పార్టీ యంత్రాంగం మొత్తం కూడా ఆ ప్రజల్లోకి వెళ్లి పార్టీ చేస్తున్న కార్యక్రమాలను ప్రజలకు వివరించేందుకు ఒక కార్యక్రమాన్ని రూపొందించేందుకు కూడా ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా పాలిట్ బ్యూరోలో చర్చిస్తూ ఉంటారు. అదేవిధంగా తాజా రాజకీయ పరిణామాలపై కూడా ఆ చర్చించేందుకు నిర్ణయించుకున్నారు. ఈ దఫా పార్టీలో సంస్కరణలు తీసుకురావాలని కూడా నారా లోకేష్ భావిస్తున్నారు. ఇప్పటికే ఆయన పలు దఫాలుగా కూడా తన అంతరంగాన్ని వెల్లడించారు. పార్టీలో ఒకే పదవిని మూడు సార్లు కన్నా ఎక్కువ నిర్వహించడానికి లేదు, కొంత గ్యాప్ కావాల్సిన అవసరం ఉన్నారు. పార్టీలో కొంత ఏదైతే కొత్త రక్తాన్ని కూడా కీలక పదవులకు అప్పగించేందుకు కూడా ఆయన అయితే ప్రణాళికలు రూపొందిస్తున్నారు.
Okay
పలు కీలక అంశాలకు సంబంధించి కూడా ఈ రోజు పాలిట్ బ్యూరోలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
right Ravichand.